కదా, అందుకే తొందరగా జెండా ఎత్తారు. బాగా అంకుల్, నా పెళ్లి చేయాలనుకుంటే గ్రాండ్ గా జరగాలి, ఎంటర్ స్టేజ్ లైట్ డెకరేషన్ ఉండాలి, ఫైర్ వర్క్స్ తో ఆకాశం అల్లాడిపోవాలి, నా పెళ్లి అంత గ్రాండ్ గా జరగాలి అని మీ ఫ్రెండ్ తో చెప్పండి.
అలాగే అలాగేనమ్మా, అలాగే చేసేద్దాం.
విన్నారుగా, పెళ్లి కొడుకు అమ్మ నాన్న అక్క తమ్ముడు లాంటి బ్యాగేజ్ ఏమీ ఉండకూడదు. పెళ్లి మాత్రం గ్రాండ్గా జరగాలి.
1 సెకండ్. ఈ రోజుల్లో ఆడపిల్లల కోరిక అలాగే ఉంటాయండి. ఇదంతా మా మామూలే. ఏముందండి, వీధంతా లైట్లు పెట్టిస్తాం, 10 మంది వస్తాను పెట్టి టపాకాయలు పేల్పిస్తాం.
అదంతా సరేనండి, జనం జనం ఎక్కడి నుంచి వస్తారు? మొన్న మా కాలనీ సెక్రటరీ గారు అమ్మాయి పెళ్లి జరిగింది, ఎంతమంది జనం వచ్చారు. నాకు స్నేహితులు తప్ప బంధువులు పెద్దగా లేరు.
1 second.
By the way, I am Murali.
I'm Varsha.
Working as senior engineer in Tech Solutions, 18 lakh package. Single. Partly non-vegetarian, very rare alcohol.
ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు?
Looking for a fair, traditional family girl.
అరే ఏది ఇదంతా?
<laughs> వర్షం కురుస్తుందని అందరూ ఇంట్లోకి వెళ్ళిపోయారు.
వర్షమా? ఏది ఎక్కడ?
ఇదిగో నా ఎదురుగా. మీ ఇష్టాన్ని ప్రేమగా నా మీద వర్షిస్తారని.
కనిపించిన ప్రతి అమ్మాయితో మీరు ఇలాగే చెప్తూ ఉంటారా?
ఆకాశంలో కదిలే ప్రతి మేఘం వర్షించదు కదా. వర్షించే మేఘాన్ని గుర్తించిన వాడే మంచి రైతు అవుతాడు.
చూసి చూడగానే అంత నచ్చేసానా? అంత బలమైన ప్రేమ పుట్టిందా?
ఆకాశంలో పుట్టిన
ఏం మాట్లాడకండి, మరో 10 నిమిషాల్లో నేను ఎక్కడుంటా. ఈలోగా విషయం పోలీసుల వరకు వెళ్ళిందంటే సభకు ద్రౌపదిని ఈడ్చుకురావటమే కాదు, గుడ్డలు ఇప్పించడం కూడా జరిగిద్ది. మీరందాకా తెచ్చుకోరు, నాకు తెలుసండి. ఉంటాను. వీళ్ళతో వచ్చిన ఇబ్బందిలే. అప్పు తీసుకునే ముందు ప్లీజ్ అంటారు, అప్పు తీర్చమన్నప్పుడు ప్లీజ్ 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 అంటుంటారు. మరీ అంత చులకనా ప్లీజ్.
2 days time ఇవ్వండి, క్లియర్ చేస్తాను.
మీరు ఏ నెల ఈఎంఐ ఆ నెల కడతా ఉంటే నేను ఇక్కడ దాకా వచ్చే పని ఉండేది కాదుగా.
ఏంటి చాలా ఓవర్గా మాట్లాడుతున్నారు? మీరేమైనా మాకు ఊరికే ఇచ్చారా? 20% ఇంట్రెస్ట్ ఇచ్చారు.
నేను ఇచ్చానా, మీరు తీసుకున్నారా? మీ పేషెంట్ ప్రకారం అంత అమౌంట్ రాదు అంటే ఎంత ఇంట్రెస్ట్ అయినా పర్వాలేదు, మాకు ఆ లేటెస్ట్ బెంజ్ కారే కావాలని ఇంట్రెస్ట్గా తీసుకున్నారుగా. తీసుకునేటప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ ఈఎంఐలు కట్టేటప్పుడు ఉండాలి కదా.
చూడండి, మీరు ఇలాగే మాట్లాడితే లీగల్గా ప్రొసీడ్ కావాల్సి వస్తుంది.
అబ్బో, చాలా దూరం వెళ్ళారే.
ఎంత కట్టాలి?
50,000. 50,000ఏనమ్మా.
ఫోన్పే ఉందా?
స్కానరే ఉందమ్మా. ఇలాంటి మదర్ ఉంది కాబట్టే సార్ అలాంటి పెళ్ళాన్ని భరించగలుగుతున్నాడు.
మీరు వచ్చిన పని అయిపోయింది.
తప్పకుండా. సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి.
మురళి, ఈ నెల రెంట్ అకౌంట్లో వేసావా?
అది నీకు ముందే చెబుదాం అనుకున్నాను మమ్మీ, కానీ పనుల్లో పడి మర్చిపోయాను.
సరే, ఇప్పుడు వేస్తావా?
అది వర్ష బెంచ్ మీద ఉంది మమ్మీ, ప్రాజెక్ట్ వస్తే కానీ జీతం రాదు.
మీరు ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా ఉండి తనకు ఉద్యోగం పోయిందంటే రెంట్ తీసుకోకుండా ఉంటారా?
This is too much. కన్న కొడుకు దగ్గర ఎవరైనా రెంట్ తీసుకుంటారా?
మిస్సెస్ వర్ష, ఇది నా భర్త నాకు ఇచ్చిన ప్రాపర్టీ. దీని మీద ఆదాయం వచ్చేలా నేను ప్లాన్ చేసుకున్నాను.
మీ తర్వాత ఇది మురళిది కదా, మురళి మీ వారసుడు కదా.
నేను చెప్పానా? నా తదనంతరం ఇది మురళీదని నీకు చెప్పానా? నీకు చెప్పానా? మీ కష్టార్జితంతో మీరు ఆస్తులు సంపాదించుకోవాలి. కానీ మీ తరానికి ముసలివాడు వృద్ధాశ్రమంలో ఉండాలి, వాళ్ళ ఆస్తి దస్తావేజులు మాత్రం నీ చేతిలో ఉండాలి, అంతేగా?
ఇప్పుడు అవన్నీ ఎందుకు మమ్మీ, నేను ఎలాగో అడ్జస్ట్ చేస్తా కదా.
సరే, ఇందులో హారం ఉండాలి. ఏమైంది?
అది అది అబ్బాబే లేదు మమ్మీ, అది
తాకట్టు పెట్టేస్తారా?
అదే నేనే మార్పించాను. ఓల్డ్ డిజైన్ అసహ్యంగా ఉందని నేనే కొత్త ఆర్నమెంట్ చేయించాను.
ఇంట్లో ఫర్నిచర్ కూడా మార్చేసినట్టున్నారు, పాత పడిపోయింది. మురళి, అది మీ నాన్నగారు ఎంతో ఇష్టంగా దగ్గరుండి మరీ
5 ఏళ్ళకు ఒకసారి ఇల్లు మారిస్తే కానీ వీళ్ళకి తృప్తిగా ఉండదు.
మీరు పెద్దవాళ్ళు, మీరు కూడా అలా మాట్లాడతారంటన్నయ్య.
వాళ్ళిద్దరు ఉద్యోగాలు చేసుకుంటున్నారమ్మా, లక్షల్లో సంపాదించుకుంటున్నారు, జీవితాన్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. చేయనివ్వండి. మీకు చెప్పారో లేదో, ఈ మధ్యనే ఒక విల్లా కూడా తీసుకున్నారు.
తెలుసు అన్నయ్య, తెలుసు. దాన్ని మార్చిన అమౌంట్ ఇంకో నెల రోజుల్లో కట్టకపోతే బుకింగ్ క్యాన్సల్ చేస్తాం, అడ్వాన్స్ తిరిగి ఇవ్వమని లెటర్ కూడా పంపారు.
బికారి వాళ్ళు ఎందరో ఉన్నారు, కానీ తల్లి కాబోతున్న కూతురు ఆనందాన్ని చూసుకోలేని తండ్రిని మాత్రం నేనేనమ్మా, నేనే.
ఏమన్నా
బాగానే వినపడిందే, నువ్వు విన్నది కరెక్టే. నువ్వు తల్లివి కాబోతున్నావు.
నేను నేను తల్లిని కాబోతున్నానా? మురళి విన్నావా? నేను తల్లిని కాబోతున్నానంట. నాకు ఎంత ఎక్సైటింగ్ ఉంది తెలుసా?
దాన్నే సంతోషం అంటారు. సంతోషం అది మేము తల్లిదండ్రులు అవుతున్నప్పటికన్నా మా పిల్లలు తల్లిదండ్రులు అవుతుంటే మరింత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీకు చేయలేనివన్నీ మీ పిల్లలకు చేసి సంతోషాన్ని ఇచ్చాలని చూస్తాం. కానీ మీరు, ముఖ్యంగా నువ్వు, పెళ్ళే ఇంటికి రాగానే మా అందరి మనిషివి, మాలో మనిషివి అని మేమందరం అనుకున్నాం. కానీ నువ్వెవరూ మేము వద్దని చెప్పేశా. పెళ్ళైనాక అన్నీ నీ నీకు అప్పచెప్పి నేను దూరంగా వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ నన్ను పెళ్లికే రావద్దన్నా, అత్తగారి అధికారం నాకు ఇష్టం లేదని ఫోన్ చేసి మరీ చెప్పాను. అప్పుడే నువ్వేంటో నాకు పూర్తిగా అర్థమైంది. కానీ మా మురళి నేను ఇష్టపడుతున్నాను. నా కొడుకు కోరింది ఎప్పుడు నేను కాదని మేము ఎంతగా నీ దగ్గర చేసుకోవాలని చూస్తున్నా, నువ్వు మాత్రం మమ్మల్ని దూరం పెడుతూనే ఉన్నావు. నువ్వే కాదులే.
అరే ఇది ఎప్పుడు వచ్చింది? అయినా మార్నింగ్ కాల్ చేసి ఫ్లోరింగ్ టైల్ సెలెక్ట్ చేసుకుని అది ఇది మాట్లాడాడు. అప్పుడు ఇదంతా చెప్పలేదా నాకు?
ఎందుకు చెప్తారన్నయ్య, ఆ డబ్బులు నేను కట్టేశాను కదా.
నువ్వు కట్టావా? ఎందుకు మమ్మీ? నేను కడదాం అనుకున్నా.
ఉద్యోగం రాగానే ముందు వెనక ఆలోచించకుండా కార్లు బంగ్లా కొనేయడమేనా?
నేను ఒకసారి బిల్డర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను మమ్మీ.
ఏం మాట్లాడతారు? కొంచెం సార్, మా ఆవిడ ఉద్యోగం పోయింది సార్, ఉద్యోగం రాగానే డబ్బులు కట్టేస్తాను సార్ అని కాళ్ళు మీద పడి బతిలాడతావా?
మురళి, ఇంకా ఎక్కడన్నా కట్టాల్సింది చెప్పు, పెళ్లి కట్టేసి వస్తాను.
ఎంతకాలం కడతారన్నయ్య? ఈ నెల, వచ్చే నెల.
బాధ్యత మనమే చూసుకోవాలి కదమ్మా.
ఎందుకు చూసుకోవాలి? ఎంతకాలం చూసుకోవాలి?
మనం బ్రతికినంత కాలం చూసుకోవాల్సిందే.
అది మీరు కావాలి అనుకున్న పిల్లల కోసం, బంధాలు బంధుత్వాలు అక్కర్లేదని వాళ్ళ కోసం కాదు.
ఇంట్లో ఉన్న నాలుగు పాత వస్తువులు తీసి బయటపడేస్తే దానికి ఇంత ఇష్యూ చేస్తున్నారంటే పనికిరాని ఇంట్లో ఉంటే ఏంటి ప్రయోజనం?
మిస్సెస్ వర్ష, వస్తువు పాతదనుకోవచ్చు, కానీ దాని చుట్టూ ఎన్నో జ్ఞాపకాలు గూడు కట్టుకుంటాయి. అవి నీలాంటి వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. ఏమన్నా పనికిరాని వస్తువు ఇంట్లో ఉండి ఏ ఉపయోగమా? అదే మాట నేను అంటున్నాను. పనికిరాని దానివి నువ్వు. నువ్వు ఇంట్లో ఉంటే మా మురళికేంటి ఉపయోగం?
హ్యాపీనా? ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా? ఆవిడ అన్న మాటలు సరిపోతాయా? అంతకి ఇంకా ఏమైనా మిగిలి ఉన్నాయా?
మురళి, నాకు మందులు తీసుకొచ్చారు.
మందులు నువ్వెందుకు తీసుకొచ్చా?
నేనే తీసుకురమ్మన్నాను.
నాకు మందులు కూడా తీసుకురానంత బిజీగా ఉన్నావు నువ్వు?
వర్ష,
మురళి, రక్తం తక్కువగా ఉందట, బలానికి మందులు ఇచ్చారు, జాగ్రత్తగా వాడించు.
ఆగక్కడ. నా చేతులతో నేను ఎలా తీసేస్తాను? నేను తీయను.
ఇదే నీ నిర్ణయం అయితే మనం విడిపోక తప్పదు వర్ష.
మురళి,
వర్ష, నేను కావాలనుకుంటే అబార్షన్ చేయించు, నీకు నీ బిడ్డే కావాలనుకుంటే నన్ను వదులుకో వర్ష.
మురళి, మా కోసం మీ జీవితాన్ని తెగతెంపులు చేసుకోవద్దురా.
చూసావా వర్ష, నువ్వు వీళ్ళ పట్ల ఎంత కఠినంగా ఉన్నా ఇప్పటికీ మీ సుఖాన్నే కోరుకుంటున్నా.
అదే వర్ష, ఒక్క విషయం అడుగుతాను చెప్పు. మీ నాన్నంటే కోపం, అసహ్యం అంటావు. మరి అలాంటప్పుడు ఆయన ఇచ్చిన గిఫ్ట్లు కూడా తీసుకోకుండా ఉండాలి. ఆయన ఇచ్చిన డైమండ్ రింగ్ తీసుకోవడానికి నీకు అసహ్యం లేదు, లక్షలు ఖర్చు పెట్టి చేసిన పెళ్లి ఎంజాయ్ చేయడానికి అసహ్యం లేదు. చివరికి తనకున్న ఒక్క గోడు కూడా నీ పేరున రాసేయడానికి సిద్ధపడ్డాడే, అది తీసుకోవడానికి కూడా నీకు అసహ్యం లేదు. నీకు తీసుకోవడం తప్ప ఇవ్వడంలో ఉన్న ఆనందం తెలియదు వర్ష. కానీ ఏ తల్లిదండ్రులకైనా అలా కాదు, బిడ్డల సంతోషాన్నే చూస్తారు. ఎందుకంటే వీళ్ళు బంధాన్ని ప్రేమిస్తారు కాబట్టి. కానీ
కానీ మా నాన్న మా అమ్మని
కన్నబిడ్డల దగ్గర చేయని తప్పుకు సంజాయిషి చెప్పుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఏ తల్లిదండ్రులకి రాకూడదు. ఈ రోజు నాకు వచ్చింది. మీ అమ్మ నా వల్లే చనిపోయిందని ఎవరో చెబితే అది నమ్మి నా మీద కక్ష పెంచుకున్నావు. మా ముగ్గురికి మాత్రమే తెలిసిన నిజాన్ని నీకు ఇప్పుడే చెబుతాను. వీడు నేను పక్క పక్క ఇళ్ళలో ఉండేవాళ్ళం. వీడి భార్య వికలాంగురాలు. నన్ను నోరారా అన్నయ్య అని పిలిచేది. ఆ పిలిపే మా అందరినీ మరింత దగ్గర చేసింది. ఆ రోజు దీపావళి, అందరం వేడుక చేసుకుంటున్నాం. భోజనం ఏర్పాట్లు చేయటానికి వీడి భార్య మీ అమ్మ ఇద్దరు ఇంట్లోకి వెళ్ళారు. ఇంతలో కొన్ని నిప్పురవ్వలు ఇంటి మీద పడ్డాయి. రెల్లు గడ్డితో కప్పిన ఇల్లు కావడంతో నిప్పు వేగంగా అల్లుకుంది. నా చేతిలో ఉన్న నిన్ను వీడికి అప్పగించి పరుగు పరుగున ఇంట్లోకి వెళ్ళి వీడి భార్యను బయటకు తీసుకొచ్చారు. తిరిగి చూసేసరికి ఇల్లంతా మంటలతో ఒక్కసారిగా కుప్పకూలిపోయిందమ్మా, కుప్పకూలిపోయింది. భార్యను బ్రతికించుకోలేని అసమర్థుడిగా బ్రతికే కన్నా చచ్చిపోదాం అనుకున్నాను. కానీ తల్లి తండ్రి లేకుండా నువ్వు ఎలా అన్న ప్రశ్న నన్ను బ్రతికేలా చేసింది. నువ్వెప్పుడు మా అమ్మ నీ వల్లే చనిపోయిందని నిందించావే కానీ అమ్మ ఎలా చనిపోయింది నాన్న అని ఒక్కసారైనా అడిగావా? ఆ ప్రయత్నం కూడా నువ్వు చేయలేదు. అందుకే నేను చెప్పలేదు. ఎప్పుడైనా ఎందుకు చెప్పానంటే నీ కడుపులో పెరుగుతున్న పిండం కూడా నా మీద కక్ష పెంచుకోకూడదు తల్లి.
ఒకప్పుడు పిల్లల గొప్పతనాలు చెప్పుకొని పెళ్లి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ బలహీనతలు చెప్పుకొని కుటుంబాలు నిలుపుకోవాల్సిన స్థితి. వర్ష, మీ గురించి మేము ముగ్గురు ఎప్పుడూ మాట్లాడుకుంటూనే ఉన్నాం.
వర్ష, మా తరం మనుషులు.